పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి sitting M L A Y S R Congress party M L A అభ్యర్థి నంబూరి శంకర్రావు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మొదటి నుంచి కూడా నంబూరి శంకర్రావు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో తనదైనటువంటి మార్కు వేసుకున్న పరిస్థితి ఉంది. నంబూరి శంకర్రావు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే కాకముందు సంబంధించి పెదకూరపాడు నియోజకవర్గాన్ని అయితే క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. నంబూరి శంకర్రావు ఎమ్మెల్యే అయిన తర్వాత సామాజిక సమీకరణాలు అయితే చాలా స్పష్టంగా కూడా అమలు చేసినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా చెప్పాలంటే పెదకూరపాడు నియోజకవర్గంలో అటు కమ్మ సామాజిక వర్గంతో పాటు బీసీ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గానికి కూడా నంబూరి శంకర్రావు అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా చూడొచ్చు. మొత్తానికి చెప్పాలంటే నామినేటెడ్ పదవులకు సంబంధించి నంబూరి శంకర్రావు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలను అయితే పెద్ద ఎత్తున అయితే ఎంకరేజ్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా నియోజకవర్గ ప్రజలతోటి నంబూరి శంకర్రావుకి సత్సంబంధాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నంబూరి శంకర్రావు నామినేషన్ కార్యక్రమాన్ని కనుక పరిశీలిస్తే వంగవీటి మోహన్ రంగా సోదరుడు కుమారుడైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి వంగవీటి నరేంద్ర సైతం కూడా నంబూరి శంకర్రావు నామినేషన్ కార్యక్రమానికి హాజరైన పరిస్థితి ఉంది. వంగవీటి మోహన్ రంగా అభిమానులు, వంగవీటి కుటుంబ అభిమానులు అందరినీ కూడా నంబూరి శంకర్రావుకి మద్దతు ఇవ్వాలంటూ కూడా వంగవీటి నరేంద్ర అయితే కోరిన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే నియోజకవర్గంలో తనదైన శైలిలో నంబూరి శంకర్రావు అయితే దూసుకెళ్తున్న పరిస్థితి ఉంది. నియోజకవర్గంలో అందరినీ కలుపుకోలుతనంతో పాటు నంబూరి శంకర్రావు ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వారందరికీ కూడా అడిగిన వారందరికీ కూడా లేదనకుండా దాన ధర్మాలు చేసేటువంటి ఒక గొప్ప మనసున్నటువంటి నాయకుడిగా అయితే నంబూరి శంకర్రావుకి అయితే గుర్తింపు ఉంది. అయితే తను అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా నంబూరి శంకర్రావు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రియల్ ఎస్టేట్ మీద మాత్రమే నంబూరి శంకర్రావు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. కానీ రాజకీయాలను అడ్డం పెట్టుకొని నంబూరి శంకర్రావు ఎక్కడా కూడా సంపాదించలేదనేది స్థానికంగా కూడా వినపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే నంబూరి శంకర్రావు కుమారుడు కళ్యాణ్ సైతం కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతోటి సత్సంబంధాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నియోజకవర్గంలో ఉన్నటువంటి వైకాపా నాయకులతో పాటు అదేవిధంగా సామాన్య కార్యకర్తలను సైతం కూడా నంబూరి శంకర్రావు కుమారుడు కళ్యాణ్ అందరినీ కూడా కలవటం అయితే విశేషంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి కనుక చూస్తే పెదకూరపాడు నియోజకవర్గంలో నంబూరి శంకర్రావు గెలుపు అయితే నల్లేరు మీద నడకగా కనిపిస్తూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి భాష్యం ప్రవీణ్ తోటి కంపేర్ చేసుకుంటే నంబూరి శంకర్రావు కానీ ఆయన కుమారుడు కళ్యాణ్కి కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతోటి అయితే మంచి సత్సంబంధాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలో ఉన్న ప్రజలతోటి కలిసిమెలిసి ఉండేటువంటి ధోరణి అయితే నంబూరి శంకర్రావు కానీ ఆయన కుటుంబానికైనా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తాన్ని కనుక చూస్తే ప్రధానంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతంలో చూస్తే కన్నా లక్ష్మీనారాయణ ఇక్కడ అనేక సార్లు కూడా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ జనసేన బీజేపీ కలయిక తర్వాత పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంక్ అయితే ఇక్కడ ఆ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ఓటు బ్యాంక్ ఎవరికి మద్దతు ఇస్తే ఖచ్చితంగా వారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటు బ్యాంక్ అయితే మెజారిటీ ఓటు బ్యాంక్ అయితే ఖచ్చితంగా నంబూరి శంకర్రావు వెంటే ఉందని చెప్పుకోవచ్చు. నంబూరి శంకర్రావు మొదటి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా అన్ని సామాజిక వర్గాలతో పాటు ఇక్కడ కాపు సామాజిక వర్గాన్ని కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేసిన పరిస్థితి ఉంది. ఈ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకి ఇక్కడ రాజకీయంగా అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పరిణామాలన్నీ కూడా చూసుకుంటే నంబూరి శంకర్రావు ఖచ్చితంగా నియోజకవర్గంలో ఈసారి గెలిచేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి.